మీరు
100% ఇప్పుడు శంకర్ నారాయణ గారికి అనంతపురం ఎంపీగా పంపించినారు. ఉషశ్రీ చరణ్ కళ్యాణ్ దుర్గంలో ఉన్న అమ్మాయి పెనుగొండ ఎమ్మెల్యే టికెట్ వచ్చినది ఆయమ్మకి. సో కర్నూలు కానీ వెరిఫికేషన్లో ఉన్నారు. చిత్తూరు జిల్లా, ఈ అన్నమయ్య జిల్లా, KADAPA జిల్లాలో ఉన్నారు కానీ ఆర్థికంగా అంత భరోసాగా రాకుండా ఉన్నాయి రాజకీయ పార్టీలు. అది కొన్ని ప్రాంతాల్లో మైనార్టీ సోదరులు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు కానీ పరిగణలోకి తీసుకుంటున్నారు. కాబట్టి దురదృష్టం ఏమంటే కురుబకులు చాలామంది గతంలో తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు. ఎందుకున్నారంటే ఈ గొర్రెల కాపర్లు ఉండేవాళ్ళు వివిధ ప్రాంతాలు, ఇప్పుడు మీ భూముల్లో ఉన్నా కానీ మేతకు వస్తాయి. ఒకసారి ఇంటి దాటినాడంటే గొర్రెల కాపరి 2 రోజులు కాదు 5 రోజులు కానీ 6 రోజులు కానీ అడవుల్లో ఉంటాడు, లేదంటే ఎక్కడన్నా ఉంటారు. కాబట్టి ఆ దీంట్లో ఉండేటప్పుడు గతంలో చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీలో 2009 ఎమ్మెల్యే టికెట్ పుంగనూరుకి ఇస్తామన్నారు. దాని తర్వాత 2009 పీలేరుకు ఇస్తామన్నారు. 2014 మదనపల్లి ఎమ్మెల్యే టికెట్ కురుబలకు కేటాయిస్తాము అని చెప్పినారు. మళ్ళీ 2019కి వచ్చింది, మీకు అవకాశాలు ఉండాలి, మీరు పరిగెత్తండి అని చెప్పినారు. మేము వాళ్ళు విమర్శించండి అది కాదు, మీరే ప్రోత్సహించినప్పుడు ఆఖరి నిమిషంలో వచ్చి మీకు అది తక్కువ ఉంది ఇది తక్కువ ఉంది అని చెప్పేది అది కరెక్ట్ కాదు. మేము చెప్పేది మీరు టికెట్ లేదంటే అదర్ then parties ఇంకోటి ఉంటాయి, బట్ మీ పార్టీ సేవ చేయించుకుంటున్నారు. దానికి దురదృష్టం ఏమంటే నా సోదరుడు, నా తమ్ముడు డాక్టర్ 2018లో తెలుగుదేశం పార్టీ పిలిపించి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా మీ సామాజిక వర్గం చిత్తూరు జిల్లాలో కుప్పంలో 30,000 మంది ఉన్నాం, పలమనేరులో 30,000 మంది ఉన్నాం, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2,50,000 మంది ఉన్నాం, మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పినారు. 2014 చెప్పినాడు, 2019 చెప్పినారు. ఆఖరి నిమిషంలోకి వాళ్ళ వాళ్ళ ఆ రోజు సర్వే ప్రకారం మీకు సర్వే తక్కువ వచ్చినది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కులాన్ని మనం గుర్తించలేము. దానికి ఎగ్జాంపుల్ ఈ మధ్య 24 తారీఖు గత నెల డిసెంబర్ 24 కుప్పంలో యువకుడైన భరత్ ఎమ్మెల్సీ గారు, చిత్తూరు జిల్లా అధ్యక్షుడు, కురుబలను గుర్తించి గౌరవించి మెయిన్ ప్రధాన కొడలకి కుప్పం ఎంటర్ అయితే వై జంక్షన్లో అక్కడ కనకదాస్ గారి సొంత నిధులు పెట్టి భారీ ఎత్తున ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన ప్రోగ్రాం చేసినారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం మీ ద్వారా, చంద్రబాబు నాయుడు గారు కురవోళ్ళు ఉన్నారా లేదా అనేది వాళ్ళ 89 నుంచి అతను పోయినాడు, ప్రతి ఒక్క కులస్తుడు అతనికి తెలుసు. కానీ 35 సంవత్సరాల నుంచి ఇతను ఎందుకు చేయలేదు? అతను యువకుడు చేస్తే ఇప్పుడు నేను గొప్పవాడు అని చెప్పి ఒక కమ్యూనిటీ భవన్ కాడ అతను విగ్రహం పెట్టాడు. అంటే 35 ఏళ్ళ ముందు పెట్టకూడదా?
పిల్లోడు పెడితే వాడు పెట్టినాడని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. అతను సారీ ఏకవచన మాట, అతను పెట్టినాడని చెప్పి నువ్వు వాతలు పెట్టుకుంటున్నావు. నీకు మా కులస్తులంతా తెలుసు. మళ్ళీ నువ్వు ఎందుకు ఇంప్రూవ్మెంట్ చేయలేదు? మా ఓట్లు కావాలా? మాకు ఎమ్మెల్యే పదవిలో అర్హత లేదా? ఈరోజు పలమనేరు తీసుకోండి, 30,000 మంది పైన ఉన్నాం. మళ్ళీ గెలిచే సీట్లు బీసీ బెల్ట్ అది, మళ్ళీ నువ్వు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఈరోజు పిల్లవాడైనా భరత్కు అవకాశం ఇచ్చినారు, ఎమ్మెల్సీగా ఇచ్చినారు, జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చినారు. వాళ్ళ తండ్రి గారికి జగన్ రెడ్డి 2014 టికెట్ ఇచ్చినాడు, 2019 టికెట్ ఇచ్చినాడు. వాళ్ళ సామాజిక వర్గంగా అగ్రతాంబూలం ఉన్నాడు. అతను ఈరోజు కురవలో నాకు మద్దతు ఉంటే గెలుపుకు సోపానం అవుతుందని చెప్పి మాకు సాయం చేసినాడు. దాన్ని నువ్వు ఈరోజు 3 రాజధానులు ఇది అదేదో ఒక చిన్న భవనానికి డబ్బులు నిధులు కేటాయించలేదంటే, ఇదే పెద్ద మనిషి 2018 ప్రజా దర్బార్కి ఇక్కడ ఉండే సోదరులు కాదు, కుప్పం నుంచి 50 మందిని పిలిచిపోయినాం, 250 మంది పోయినాం టికెట్ కావాలని. మేము పోయినప్పుడు ప్రజా దర్బార్లో చంద్రబాబు నాయుడు గారు మా వాళ్ళు కుప్పం వాళ్ళు అడిగినారు, సార్ 70% కంప్లీట్ అయింది, 30% నిధులు ఇస్తే మేము కంప్లీట్ చేసుకుని ఏదో పెండ్లు శుభకార్యాలు చేసుకుంటామంటే డబ్బులు చెట్లు కాస్తాయని చెప్పి అరిసి పంపించినాడు. దానికి ప్రత్యక్ష సాక్షులు ఆ కుప్పం ప్రజలే, కుప్పంలో ఉన్న 50 మంది లీడర్లే. ఈరోజు జగన్ రెడ్డిని వదలండి, నువ్వు గతంలో నువ్వు చేయనోడివి జగన్ రెడ్డి మీద మాట్లాడేది కరెక్ట్ కదా. కురవలు నీ 89 నుంచి నిన్ను మోస్తానే ఉన్నారే టుడే అండ్స్. ఒక ఎంపీపీ ఇచ్చినావు, ఓ జెడ్పీటీసీ ఇచ్చినావు. ఈరోజు కానీ చిత్తూరు జిల్లాలో సముచిత ప్లేసు పలమనేరు, మదనపల్లి కురవలకి దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు గారు రేపు ఇమ్మని టికెట్ ఆడా రాష్ట్ర అధ్యక్షుడు. నా డిమాండ్, మా ఓట్లు నీకు కావాలా? చిత్తూరు జిల్లాలో కురుబలు ఉన్నాం కదా, మా ఓట్లు కావాలి. మమ్మల్ని వాడుకున్నారు, వాడుకొని వదిలేస్తున్నారు. ఈరోజు ఎవరో ఎవరో కాదు, దానికి ప్రత్యక్షంగా బాధితుడు నేనే. కానీ పార్టీల గురించి మేము మాట్లాడడం, మా కులానికి ఏ పార్టీ. ఈరోజు ఉదాహరణ చెప్తాను చూడండి, ఉషశ్రీ కానీ చంద్రబాబు బాధితురాలే, శంకర్ నారాయణ కానీ చంద్రబాబు బాధితుడే, మేము కానీ అదే. మేము అంటే ఏమంటే రాజకీయంగా నువ్వు చైతన్యం అంటే శంకర్ నారాయణకు మున్సిపల్ చైర్మన్ నీకు అలిగి వచ్చేసి అతను వైఎస్ఆర్ పార్టీలో చేరినాడు. 2014 రాయదుర్గం టికెట్ ఇస్తానని చెప్పి ఉషమ్మకు మోసం చేస్తే ఉషమ్మ 2015లో వైఎస్ఆర్ పార్టీ జాయిన్ అయింది. ఈరోజు శాసనసభ్యురాలైంది, మంత్రి అయింది. వాయన శాసనసభ్యుడు శంకర్ నారాయణ అయినాడు, మంత్రి అయినాడు. అంటే మాకు గౌరవం ఇస్తే తప్పకుండా యూనిటీగా గుర్తింపు ఇస్తే ఏ పార్టీల కన్నా ఇస్తాం. ఈరోజు సిద్ధరామయ్య గారు ఎందుకు ఇచ్చినారండి? కురబలు నమ్మదగిన వాళ్ళు, కురబలకి ఇస్తే ఇది ఎంతో. DK Shivakumar 100% suitable candidate of Karnataka CM, but 75 ఏళ్ళ అనుభవుడు కావాలా, ఈ కులస్తుడు కావాలా, ఈ కురబ కులం నమ్మదగిన కులం అని చెప్పి మాకు అవకాశం ఇచ్చినారు. ఇక్కడ కానీ మేము చిత్తూరు జిల్లాలో చెప్తున్నాం, రేపు ధైర్యం ఉంటే చంద్రబాబు గారికి మేము చెప్తుండేది అదే డిమాండ్, మదనపల్లె పలమనేరు ఇవ్వండి,
మా సమస్య ఆడుంటే.
తప్పకుండా గెలిపించుకుంటారు. మా.
ఇంకోటిను ఇప్పుడు.